అజ్ఞానమూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 189వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, సకల జనుల సమ్మతిగా ఒకరైనను నడవలేరు నూర్విస్థలిపై, మకరాంక జనని జనకాధ్య కలంకులలోను నేనే వననేమి గణన, బోధాందితరా జనులేమి గణన, వికలమానసూడవై వ్యతనందబోకు నీవు ఆ కుటీల భక్తుడవాని తెలిపితి బోధాననే ననే మీ గణన, బోధింతూరితర జనులేమి గణన అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ ఊర్విపై ప్రపంచములో ఈ భూమండలము యందు అందరూ మెచ్చుకునేలా ఆమోదించేలా నడవడిక కలిగి ఉండుట చాలా కష్టతరమైనటువంటి పని. మరి కష్టతరమైనటువంటి పని అంటే మెచ్చుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, తిట్టేటువంటి వాళ్ళు కూడా, పొగిడేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు, తిట్టేటువంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారు. కాబట్టి అలాంటి సమయమే అందు కూడా నీవు ఈ గురువాక్యమును మరవద్దు అని ఇక్కడ మనకు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏమనంటే మకరాంక జనని జనకాధ్య కలంకులలోను అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మకరాంకుడు అంటే మొసలి వాహనము కలిగినటువంటి మన్మధుడు. ఈ మన్మధునికి తల్లి ఎవరు అంటే లక్ష్మీదేవి. మరి ఈ లక్ష్మీదేవి అయినప్పుడు తల్లి అయినప్పుడు తండ్రి విష్ణుమూర్తి. కాబట్టి మరి ఈ లక్ష్మీదేవి ఈ క్షీర సముద్రం యందు అవతరించినటువంటిది కదా. ఈ క్షీర సముద్రం అనేటువంటి క్షీరసాగరం యందు ఈ యొక్క మరి జన్మించినటువంటి మరి అవతరించినటువంటి లక్ష్మీదేవి మళ్ళా విష్ణుమూర్తిని వివాహమాడి మరి అతనితో కాపురం చేసింది కదా. మరి అన్నప్పుడు మరి తన భర్తనే తాను ద్వేషించింది కదా, తిట్టింది కదా. ఎక్కడ అంటే భృగుమహర్షి ఆ యొక్క వాళ్ళు ఆ యొక్క పాన్పుపై పవలించినప్పుడు విష్ణుమూర్తి అతని పాదములు ఒత్తుతూ మరి ఆమెకు ఒక మరి మణి హారం అనేటువంటిది ఒక హారాన్ని అతను ఇస్తాడు కదా. అంటే నా హారములో నా హృదయస్థానం యందు నీవు ఉన్నావు అని లక్ష్మీదేవిని పొగిడినప్పుడు ఆమె సంతోషపడి అతని పాదములు ఒత్తుతుంది. కాబట్టి అందరూ ఈ పాదాలను పూజిస్తారు కానీ లక్ష్మీదేవి మరి నీవు నా యొక్క హృదయ మస్తికం అనేటువంటి ఒక ఈ హృదయం యందు ఒక మస్తికారం అనేటువంటిది ఒక ఆహారములో నువ్వు ఈ హృదయం యందే ఎప్పుడు కొలువై ఉన్నావు అన్నప్పుడు అప్పుడు ఆనందముతో ఆమె పాదాలు ఒత్తుతుంది కదా. పాదాలు ఒత్తినప్పుడు మరి అక్కడికి భృగుమహర్షి వస్తాడు కదా. భృగుమహర్షి వచ్చినప్పుడు మరి అతడు ఏం చేస్తాడు అని అంటే ఆ యొక్క భృగుమహర్షికి శుశ్రూషలు చేయడానికి మరి అతడు ఈమె దగ్గర ఉంటాడు కాబట్టి ఆ యొక్క ఈ యొక్క లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతుంటే కొద్దిగా హాయిగా ఉంటాడు కాబట్టి అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే కోపించి అతని హృదయమే అందు కాలుతో తన్నుతాడు. తన్నినప్పుడు మరి అతన్ని తిట్టాలనా మరి పొగడాలనా అంటే అతడు మరి ఎప్పుడైతే తన్నినాడో ఈ లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు మరి ఈయన ఏం చేస్తాడంటే అతని పాదాలను పూజిస్తాడు. పూజిస్తే ఆమె అంతమంది మరి దేవాన దేవతలందరూ ఇంద్ర దేవతలందరూ వీళ్ళందరూ కూడా ఇతని పాదాలు మొక్కితే ఇతడేమో ఒక సామాన్యుడైనటువంటి ఒక మానవుడు అయినటువంటి ఋషి పాదాలు మొక్కుతాండు. ఇతడు చెప్పినటువంటి నా హృదయ కమలమేందున్నావు మా లక్ష్మీదేవి అని చెప్పినాడు, నేను పాదాలు ఒత్తినాను, ఛీ ఇంతటి మూర్ఖుడు చండాలుడు, మరి అతడు అంతే సామాన్య మానవుడు అంతా అతని పాదాలు పూజ చేస్తున్నాడు అని చెప్పి ఆమె తిట్టి మరి అక్కడి నుంచి వైకుంఠము నుంచి మళ్ళీ భూలోకమునకు వచ్చి ఇక్కడ తిరుపతిలో వెలిస్తే మళ్ళీ ఆమెను వెతులాడుకుంటా మరి వచ్చి మళ్ళీ ఆమెను వివాహమాడినాడని మనకు ఆ యొక్క శ్రీనివాసుని చరిత్ర చెప్తుంది కదా. మరి మరి వైకుంఠములో అంటే వ్యాపినో విష్ణు అన్నారు కదా. మరి సర్వం వ్యాపించినటువంటి వాడు విష్ణు, వ్యాపినో విష్ణువు అంటే మరి సర్వం విష్ణుమయమైతే అంతటా ఉన్నటువంటి ఆ పరమాత్మకు మరి ఇక్కడ లక్ష్మీదేవి కూడా తిట్టింది కదా అని అన్నప్పుడు మరి అలాంటి తిట్టేటువంటి వాళ్ళు ఇప్పుడు అంటే లక్ష్మీదేవిని తిట్టేటువంటి వారు లేరా అంటే ఉన్నారు. అంటే ఇప్పుడు దరిద్రుడైనటువంటి వాడు లక్ష్మీదేవి వ్రతం చేసుకున్నప్పుడు ఆ వ్రతం వలన అతనికి ఆ భాగ్యం సంపద కలగనప్పుడు వాడు కూడా తిడతాడు కదా. మరి అలాంటి తిట్టేటువంటి వాళ్ళు మరి విష్ణుని తిట్టేటువంటి వాళ్ళు లేరా అంటే ఉన్నారు. కాబట్టి రాముని తిట్టేటువంటి వారు లేరా అంటే ఉన్నారు. కాబట్టి ఇలా మరి ఒకడు ఒక బాటసారి అయినటువంటి వాడు ఒకసారి అక్కడ ఆ బాట వంటి పోతూ ఉంటే వాడు ఆ మర్రి చెట్టు కిందకి వచ్చి ఆ యొక్క చల్లని ఆ యొక్క గాడుపుకు స్వేద తీర్చుకుంటున్నాడట. స్వేద తీర్చుకుంటూ ఉంటే వాడు ఆ పక్కకు చూసే వరకు ఏమున్నదంటే ఒక గుమ్మడికాయ చెట్టు ఉన్నది. గుమ్మడికాయ తీగకు అంత పెద్ద గుమ్మడికాయ కాసింది. ఆడు చూసినాడు, అటు పైకి చూసినాడు. అంటే ఆ పైకి చూస్తే ఆ యొక్క ఇంత పెద్ద మర్రి చెట్టుకు చిన్న చిన్న కాయలు పెట్టినాడు, చిన్న పండ్లు పెట్టినాడు, అంత చిన్న తీగకు అంత పెద్ద గుమ్మడికాయ పెట్టినాడు. ఈ సృష్టి చేసినటువంటి బ్రహ్మకు బుద్ధి లేదా అన్నాడట. అన్నాడు. అంటే వాక్కు వాని దగ్గర ఉంది కాబట్టి ఆ బ్రహ్మనే వాక్కు ఇచ్చినాడు కాబట్టి ఆ బ్రహ్మనే తిట్టినాడు. తిట్టి మళ్ళీ ఏమైంది అని అంటే అక్కడ ఒక నిమిషంకే ఆ మీద ఉన్నటువంటి రెండు మర్రి పండ్లు వాని తల మీద పడ్డాయట. తల మీద పడే వరకు అవి చూసుకున్నాడు, నెత్తిలో ఇవి మర్రి పండ్లు. అబ్బు మర్రి పండ్లను చూసి మళ్ళీ అటు చూసినాడు. అంటే ఒకవేళ ఈ గుమ్మడి తీగకి ఇచ్చినటువంటి గుమ్మడికాయ ఒకవేళ ఈ చెట్టుకి ఇచ్చినట్లయితే ఆ గుమ్మడికాయ నా తల మీద పడి ఇప్పుడు పడ్డందుకు ఆ గుమ్మడికాయ పడితే నా తల పలిగిపోవు కదా. ఏ బ్రహ్మ మంచివాడు మళ్ళీ, ఎందుకంటే బ్రహ్మకు బుద్ధి ఉన్నది కాబట్టి మరి ఏ చెట్టుకు ఏ కాయ పెట్టానో ఆ కాయ పెట్టినాడు అని మళ్ళీ పొగిడినాడట. అంటే ఇక్కడ ఈ విధంగా ఇక్కడ మరి విష్ణుమూర్తిని తిట్టేటువంటి వాళ్ళు ఉన్నారు, లక్ష్మీదేవిని తిట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, రాముని తిట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, అందరిని తిట్టేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి నాయన అందరి చేత పూజింపబడినటువంటి ఆ విష్ణువు లక్ష్మినే దూషించినప్పుడు నేను నీవు ఒక లెక్కన అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే ఆ యొక్క అద్య కలంకులలోనూ ఆ కలంకం లేనటువంటి వాళ్ళు కదా విష్ణువు, ఈ మరి లక్ష్మీదేవి లోపల ఏ కలంకం లేదు కదా, అలాంటి కలంకం లేనటువంటి వాళ్ళని తిట్టినారు అంటే ఇక్కడ నిన్ను నన్ను తిట్టకలేకపోతారా జనులు అంటే తిడతారు. కాబట్టి మనం ఒక లెక్కన అంటే కాదు నాయన. కాబట్టి వారు తిట్టినప్పుడు నీవు నిన్ను తిడతారు, నన్ను కూడా తిడతారు. కాబట్టి గురువుని తిడతారు, శిష్యుని కూడా తిడతారు. ఏం బోధ వీళ్ళది, అచల బోధ అంటున్నారు ఇలా అని చెప్పి తిట్టే వాళ్ళు లేరా అంటే ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ జనులకు ఈ బోధలో ధర్మ మర్మాలు తెలియని వారు, మనని కూడా ఈ బోధలో ఉన్నటువంటి ధర్మ మర్మములు తెలియనటువంటి వారు కూడా మనని కూడా తిడతారు. కాబట్టి మరి ఈ మార్గంలో ఉన్న వాళ్ళు కూడా అంటే అనవచ్చు, తిడితే తిట్టవచ్చు, కానీ నీవు కొట్లాటకు పోకుండా ఎవరు ఏమన్నా దూషించకుండా నీవు చిరునవ్వులు ఒలుకుతూ ఆనందంగా ఎప్పటికీ ఉండాలి. కొందరు గురుదూషణ కూడా చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, ఉన్నారు. కాబట్టి నిన్ను కూడా దూషిస్తారు నాయన, నన్ను కూడా దూషిస్తారు. కాబట్టి దూషించినటువంటి వాళ్ళు లేరా అంటే ఉన్నారు. అట్లాంటి పెద్ద పెద్ద గురువులే ఉన్నారు ఇప్పుడు. కాబట్టి మరి అలాంటి వారు కూడా దూషించినారు కదా, ఆయన ఇట్లా చేసినాడు, అట్లా చేసినాడు, ఆయన ఫోటోలు తీసేయాలి, ఇతన్ని తీసేయాలి, ఆయన తీసేయాలి, ఆయన మొలవద్దు, మళ్ళీ వచ్చి ఉపదేశాలు తీసుకోవాలి, మా దగ్గర బోధ తీసుకోవాలి అని అన్నట్టు నన్ను కూడా అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నీవు మళ్ళీ ఉపదేశం తీసుకొని మళ్ళీ ఆ యొక్క ప్రమాణపత్రం తీసుకుంటే నేను ఆశ్రమానికి రావాలి, లేకుంటే రావద్దు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మరి వాళ్ళు కొట్టినా, వాళ్ళు తిట్టినా, వాళ్ళు ఏమన్నా నీవు మరి గురుజ్ఞానం అనేటువంటి దానిని మరవవద్దు. కాబట్టి మరి వాడి నాలుక కొయ్యమన్నారు కదా, ఇక్కడ గురుదూషణ చేసినటువంటి వాడి నాలుక కొయ్యమన్నప్పుడు ఆ కత్తితో తీసుకుపోయి కొయ్యాలంటే కాదు. కాబట్టి నీలోన ఉన్నటువంటి ఏ గురుజ్ఞానం అయితే ఉన్నదో ఆ గురుజ్ఞానముతోని ఇతరులను ఒప్పియవలే, అంతేగాని లేకుంటే అక్కడి నుంచి నీవు వెళ్ళిపోవాలి, అంతేగాని నీవు ఎదిరించి మాట్లాడవద్దు. కాబట్టి అజ్ఞానివి కాదు కదా నాయన, నీవు జ్ఞానివి కాబట్టి నీవు వారి దగ్గరికి పోకుండా ఉండడమే మంచిది అని ఆ యొక్క గురువు ఎందరూ ఏమన్నా పొగిడే వాళ్ళు ఉంటారు, నిన్ను తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నేను కూడా ఈ కందార్థములచే నేను ఇప్పుడు ఈ కందార్థములు చెబుతున్నాను అంటే మరి కొన్ని అక్షరాలు సరిగ్గా ఆ సందులు విడిలేక అక్కడక్కడ పలుకుతే పలకవచ్చు కూడా, కాబట్టి జరుగుతాయి. కాబట్టి అలాంటివి జరిగినప్పుడు మరి పండితులైనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా ఇక్కడ వినేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా తిడితే తిడతారు నన్ను. తిట్టినా మనము మన మంచి కొరకే అనుకోవాలి కానీ వాళ్ళ మీద మనము కోపానికి పోరాదు. కాబట్టి కోపానికి పోకుండా వారంటే అన్నారు కానీ నేనేమనంటే సరి చేసుకోవాలనేటువంటి భావము మన లోపల ఉండాలి. కానీ రాగద్వేషాలకు పోయి వాళ్ళని అన్నారు కదా, ఇట్లా అన్నారు కదా, అట్లా అన్నారు కదా అని మనము ఒక ద్వేషానికి లోను కాకూడదు, కోపానికి లోను కాకూడదు. అలాంటి ఆ గురువు ఆ జ్ఞానముతో మరి కదా ఈ గురు జ్ఞానంతోనే కదా నేను నీకు అందరితో చెప్తున్నాను అంటే నేను పండితున్నా, చదువుకున్నాను అంటే బాగా చదువుకోలేదు, నేను పండితుని కాదు, మామూలు వ్యాపారం చేసినటువంటి వాడిని. ఆ గురుమూర్తి ఉపదేశం వలన, గురు జ్ఞానం వలన నేను ఈ కందార్థాలలో ఉన్నటువంటి యొక్క భావాన్ని నేను గురు భావాన్ని తెలియజేస్తున్నాను అంతే తప్ప మనం ఏమన్నా పండితులమా అంటే కాదు. కాబట్టి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది గురువు గారి దగ్గర ఇచ్చినటువంటి జ్ఞానం, అది ఉపదేశమే ఆ గురుజ్ఞానం అనేటువంటిది. కాబట్టి ఆ గురుజ్ఞానానికి శుశ్రూషలైనటువంటి సేవలు చేసి ఆ సేవలు చేయడం వలననే ఈ బోధ ఇప్పుడు నేను చెప్తున్నానంటే వారి బోధనే కానీ నా బోధన అంటే కాదు. కాబట్టి అలాంటి వాళ్ళు తిట్టే అటువంటి వాళ్ళు ఉంటారు, పొగిడే అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఉద్రేకపడక ప్రశాంతంగా ఉండాలని గురువాక్యమును మననము చేసుకోవాలి అని అదే అధిష్టాన పరుడవై ప్రశాంతంగా ఆ మననం చేసుకుంటే అనుష్ఠానం. అనుష్ఠానం అంటే నేను గంటలు కూర్చుంటాను, 10 గంటలు కూర్చుంటాను, 8 గంటలు కూర్చుంటాను, 9 గంటలు కూర్చుంటాను, నేను ఈ ఆసనం ఇవి కాదు అనుష్ఠానం అంటే ఏంటిది ఇక్కడ అంటే, అనుష్ఠానం అంటే ఆచరించడము. ఆచరించడం అంటే గురువాక్యమును మనము మన అంతఃకరణలో నిలుపుకొని అధిష్టానపరుడవై ప్రశాంతంగా ఉండాలని గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన రాసే లెటర్లో కూడా నిత్యం ఎప్పుడు కూడా అనుష్ఠానపరుడు అనుష్ఠానం చేసుకో, అనుష్ఠానం చేసుకో అంటే ఇక్కడ అనుష్ఠానం అంటే ఏంటిదంటే గురువాక్యముని అంతఃకరణలో నిలుపుకొని ఆ యొక్క అధిష్టానం అంటే గురువాక్యముని యొక్క అంతఃకరణలో నిలుపుకొని మరి ఆ గురువాక్యాన్ని దృఢపరచుకొని మరి గురువుగారు ఏ విధంగానైతే నేను నడవమన్నాడో ఆ విధంగా నడవడమే మన అనుష్ఠానము. కాబట్టి ఆ అంతఃకరణలో నిలుపుకొని గురువు ఆజ్ఞానుసారము గురువు ఏ విధంగా ఇక్కడ నువ్వు ప్రపంచంలో నడవమన్నాడు, ఇంత పందరు ఏమన్నా కూడా గురువాజ్ఞానుసారము నీవు నడుచుకోవడమే, ఆచరించడమే అనుష్ఠానం అని చెప్పి గురువుగారు చెప్తూ, కాబట్టి నిన్ను తిట్టేవారు ఉంటారు, కొట్టేవారు ఉంటారు, అన్నవారు ఉంటారు, అందరూ మన వాళ్ళే. కాబట్టి వాళ్ళు ఎందరు ఏమన్నా కూడా నీవు అశాంతికి గురి కాకుండా ప్రశాంతంగా నీవు ప్రశాంతకుడవై జీవనము గడుపుమని చెప్పి ఇందరు ఏమన్నా కూడా ఆ యొక్క కలంకము నీలో నీ అంతఃకరణ లోపల నీ ముఖము యందు రారాదు. ఎందుకు అనంటే నీవు గురువాక్యము నిలుపుకున్నటువంటి వాడవు కాబట్టి ఆ గురు స్మరణతో నీవు మెదలవలే అనేటువంటి భావమే అనుష్ఠానం అని చెప్పి గురువుగారు చెప్పడం జరిగింది. ఎందరు ఏమన్నా కూడా ఆ ప్రశాంతత కోల్పోవద్దు నాయన, కాబట్టి అలాంటి నడక ఆ ప్రశాంతతతో నీవు ఉండాలని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి బోధందితర జనులేమి గణన వికల వికల మానసుడవై వెతనొందబోకుము, అకుటిల భక్తుడవని తెలిపితి బోధ, ననే మీ గణన బోధింతురితర జనులేమి గణన. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే నీవు ఆ అకుటిల భక్తుడవని తెలిపితి. అకుటిల భక్తుడు అని అంటే ఇక్కడ ఏమని అనుకోవాలంటే నీవు ఎన్ని అవాంతరములు వచ్చినా నీకు, కాబట్టి నీకు ఎన్ని అవాంతరములు వచ్చినా నీవు ఈ యొక్క గురువాక్యము, ఈ గురువును గురు మంత్రమును వదలక గురుపదిష్ట అనే మార్గములోనే గురుపదిష్ట మార్గములో నీవు మరి అశాంతము వరకు ఈ పరిపూర్ణ బోధ మార్గములో ప్రయాణము చేయుమని ఇక్కడ మన గురువుగారు చెప్పినాడు. మరి అదే మాటని ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువులు కూడా మనకు ఈ యొక్క కందార్థము ద్వారా హితోపదేశము చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.